హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మేము మారేడుమిల్లి వెళ్ళి వచ్చేటప్పుడు ఇలా దారిలో నేను అనమాట ఎయిర్పోర్ట్కి వెళ్ళాము. రాజమండ్రి ఎయిర్పోర్ట్లోని ఇదంతా చూపిస్తున్నాను మీకు సరదాగా. నేను ఎప్పుడు చూడలేదండి ఎయిర్పోర్టు, అందుకోసమని రాజమండ్రి ఎయిర్పోర్టు చూడడానికి వెళ్ళామన్నమాట. మేము వచ్చే దారిలోనే ఇది కూడా ఉంది, ఇది కూడా కవర్ చేసుకుంటా వచ్చాము. మేము మధ్య దారిలో చాలా చోట్లకి తిరిగామండి. అవన్నీ కూడా మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. మీకు తెలిసిన వారందరికీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎయిర్పోర్ట్ బయట నుండి చాలా లోపలికి ఉందన్నమాట అండి. అంటే రోడ్, మెయిన్ రోడ్ మించి చాలా లోపలికి ఉందన్నమాట ఇదంతా కూడా. నేను మీకు చూపిస్తాను. ఇదైతే ఇక్కడ చుట్టుపక్కల అంతా కూడా ఇలా ఉందన్నమాట. చాలా నీట్గా మంచి డెకరేషన్ చేసినట్టుగా ఇటువంటి మొక్కలు ఇవన్నీ పెట్టారు. ఒక పార్క్లో ఉన్నట్టు అనిపించింది అనమాట. చాలా బాగుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూశాను కాబట్టి నాకు కొంచెం థ్రిల్లింగ్గానే అనిపించిందండి. నేను హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ కూడా ఏం చూడలేదు, ఇక్కడ రాజమండ్రి ఎయిర్పోర్టే చూశానన్నమాట స్టా ఫస్ట్. ఇదిగోనండి, ఇదంతా కూడా మనం ఎంటర్ అవ్వగానే ఇలా ఉంటుంది. మొత్తం కార్లు అవి ఆపుకుని లగేజీ తీసుకొని లోపలికి వెళ్తూ ఉన్నారు. మేమైతే బయట నుంచి ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాము. మొత్తం కారులోనే తిరిగామండి చుట్టూ అంతా కూడాని. అంటే మనం లోపలికి వెళ్ళే రూట్ ఒకటి, మళ్ళీ వచ్చే రూట్ ఒకటి ఉంటుందన్నమాట. అలా మేము మొత్తం అంతా కూడా కారులోనే తిరిగి చూసుకుంటూ వచ్చాము. జస్ట్ ఇక్కడ ఒక టెన్ మినిట్స్ అలా నిలబడ్డామన్నమాట. ఇవన్నీ చూసుకుంటూ వచ్చేస్తూ ఉన్నాము. చాలా బాగుందండి ఇక్కడ ఎయిర్పోర్టు. వెనక వైపుగా అంటే మనం ఎయిర్పోర్ట్ విమానాలు తిరిగే ప్లేస్ అయితే మనకి అసలు కనిపించదు ఈ స్టార్టింగ్లోని. అంతా కూడా ఇలా జస్ట్ ఏదో ఒక బస్ స్టాండ్ టైప్లో కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ వెనక వైపు ఫ్లైట్స్ వెళ్తూ ఉంటాయి కదా, అవి మనకేమీ కనిపించవు. కానీ ఖాళీ ప్లేసులు రోడ్ మీదకి కనిపిస్తూ ఉన్నాయండి. అవి చూసాము. బాగా ఎక్కువ ప్లేస్లు ఉన్నాయన్నమాట. విమానాలు అయితే ఏమీ ఆగినట్టు నాకు అనిపించలేదు, నేను నాకు కనిపించలేదు. ఇదంతా కూడా చూసేయండి.
ఇదంతా కూడా మేము చూసుకుంటూ తిరుగుతున్న తిరిగామన్నమాట కారులోనేని. ఇగోనండి, మళ్ళీ మేము బయటికి కూడా వచ్చేస్తున్నాము. మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. అక్కడ కూడా మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది మీకు చూపిస్తాను. ఓకేనండి, ఇదంతా కూడా చూసేయండి. అంటే అక్కడక్కడ బిట్లు పెడుతూ ఉన్నాను నేను ఎయిర్పోర్ట్ దగ్గర అని. సరదాగా మీరు కూడా చూడండి. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? నేనైతే ఎయిర్పోర్ట్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అండి. మీరు వెళ్ళినట్టయితే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇదిగోనండి, బయట అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. మనకి దూరం నుండి అయితే ఇలా కనిపిస్తుందండి. ఇదిగోనండి, చాలా బాగా అనిపిస్తుంది. రోడ్డు పక్క నుంచి చూస్తే ఇలా ఉంటుంది అన్నమాట. లోపలంతా కూడా ఇలా ఉంటుందండి. మేము ఎంట్రన్స్ దారి అనమాట ఇది. చాలా బాగుంది లోపల అయితేని. ఇదిగోనండి, మేము బయటకు వచ్చేసాము. ఇంకా మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. అంటే మేము సరదాగా ఇవన్నీ కూడా కొన్ని ప్లేసెస్ అంటే ఎక్కడ ఏది బాగుంటే అక్కడ కాసేపు ఆగి అవన్నీ చూసుకుంటూ వచ్చాము. అస్తమానం వెళ్ళాం కదండి, అందుకోసమని. అక్కడ మా సొంత అంటే సొంత కారు అని చెప్పడం కాదండి, మనం సొంత వెహికల్ ఏదైనా కానీ మనం ఎక్కడంటే అక్కడ ఆపుకొని చూసుకుంటూ వెళ్ళొచ్చు కదా, అలా బాగుంటుంది అసలు. అదే మనం బస్సులకి వాటికి వెళ్ళామనుకోండి, ట్రైన్కి కానీ, మనము అవసరమైన ప్లేస్కి వెళ్ళి అక్కడ చూసుకొని మళ్ళీ ట్రైన్ అయినా బస్సు అయినా ఎక్కేయాల్సి ఉంటుంది కదండి. అలా కాకుండా మన ఓను వెహికల్లో వెళ్తే చాలా కన్వీనియంట్గా ఉంటుంది, అన్నీ కూడా చూసుకుంటూ రావచ్చు కదా. నా నా ఉద్దేశం అయితే అలా అనిపించి చెప్తున్నాను అనమాట. ఇదిగోనండి మా పెద్దబాబు చిన్నబాబు కూడా షాపింగ్ చేస్తామని డిమార్ట్లో చూసుకుంటూ ఉన్నారు. వాళ్ళకి అవసరమైనవి ఏముంటాయండి, స్కూల్కి స సంబంధించినవి, అలాగే బిస్కెట్స్, చాక్లెట్స్ అవన్నీ కూడా ఒక ట్రాలీలో వాళ్ళ తమ్ముడిని తీసుకొని తిరుగుతూ ఉన్నాడండి. నాకైతే భలే అనిపించింది వాళ్ళిద్దరూ అలా తిరగడం. మేమైతే అన్నీ చూసుకుంటూ వస్తున్నాము. డిమార్ట్ అంటే అక్కడ మామూలుగానే ఎక్కడైనా పెద్దగా ఉంటుంది, బోలెడన్ని వెరైటీస్ ఉంటాయి, అలాగే కొంచెం కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది కదా. అలా అనేసి మొత్తం అంతా కూడా చుట్టూ తిరిగేసి వచ్చాము. మాకు కావాల్సినవి తీసుకున్నామన్నమాట. ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. నాకు కూడా మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే మా షాపింగ్ అంతా కూడా చూస్తూ ఉండండి. ఓకే అండి, బాయ్.